నమస్కారం, మీరు చూస్తున్నారు HN nine TV.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో పలు ప్రభుత్వ కార్యాలయాలను శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురామరెడ్డి ప్రారంభించారు. ప్రజల సౌకర్యార్థం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల వద్దకే వెళ్లి అధికారులు పథకాలను ప్రజలకు అందించే క్రమంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలను, విలేజ్ క్లినిక్లను ప్రారంభించామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఎలక్షన్ కూడా వస్తే ఇంకేం చేసేకి లేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ అయిన తర్వాతనే ఓపెనింగ్ చేసేది ఇంకేమైనా కూడా. Six months.
ఇల్లు.
ఎల్లో గ్లాస్ గ్లాసులో తీసుకోండి.
ఎట్రాను.
సార్ నమస్తే సార్. అది సార్ ఎమ్మెల్యే గారు కానీ కాబట్టి అది అమౌంట్ సార్ లెటర్ ఇచ్చిన దానికి మనం చేయకూడదు. అది
ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతువేషజ శం నో అస్మత్పదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. యాః ఫలనీర్యా అబలా పుష్పాయాశ్చ పుష్పిణీः బృహస్పతి పుష్పాస్తాన ముంచన్త్వగుం అసః. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉదంగతేన వదిష్టామి ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ. ఓం దత్తం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీः స్వస్తిరస్నః ఓం తచ్చంద్యోరావృణీమహే గాతుం క్షమదే దైవీ
మమ్మల్ని.
మరి ఈ లోపలనే మనం కట్టినటువంటి సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లను ప్రారంభించుకోవాలా. మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తే ఇబ్బంది వస్తున్న ఉద్దేశం మీద మనం టోటల్గా బ్రహ్మంగారి మఠం మండలంలో పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి. పద్నాలుగు సచివాలయాల్లో పది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నాలుగు కూడా తొందరలోనే పూర్తి చేయడానికి కూడా. మరి అదే రకంగా దీనివల్ల ఎటువంటి ఉపయోగం, జగన్మోహన్ రెడ్డి పాలసీ ఒకటి, ప్రజల వద్దకే పరిపాలన ఉండాలి. ప్రజలకు అసౌకర్యం కలగకుండా, వాళ్ళు ఆఫీసు చుట్టూ తిరగకుండా, వాళ్ళ సమయం సమయం వృధా చేయకూడదనే ధ్యేయంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సచివాలయ వ్యవస్థ ఉంది. సచివాలయంలో మండలాఫీసులు కూడా లేరు పదకొండు మంది అధికారులు. ప్రతి సచివాలయంలో ఉన్నారు. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు, అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు, వెల్ఫేర్ ఉన్నారు, మరి డిజిటల్ అసిస్టెంట్ ఉన్నారు, అన్ని రకాలకు సంబంధించిన. రాబోయే రోజుల్లో భూముల రిజిస్ట్రేషన్లు కూడా సచివాలయంలోనే జరగాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా జరుగుతుంది. ఆ పంచాయతీలు జరిగే పనులు కానీ ఏ రకంగా ఉంటే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు, క్వాలిఫైడ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్, బీటెక్. ఇంకా మన దగ్గర మండలాల్లో డిప్లొమాలే ఉండేది. అక్కడ ఉండే బీటెక్లు ఎంటెక్లు ఉండేవాళ్ళు కూడా చాలా మంది. మేము కాజీపేట చూశాను, అక్కడ పదిహేడు సచివాలయాలు, పదిహేడు మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటే దాంట్లో పది మంది ఎంటెక్ చేసి ఉంటున్నారు, మిగతా అంతా బీటెక్ డిప్లొమాలో ఎక్కడ తెలుసు. మన దగ్గర అన్ని రకాల సంబంధించిన అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా దానివల్ల ఎంత ఉపయోగము రైతులకి ఏమైనా ఫెర్టిలైజర్స్ కావాలంటే రైతుల కోసం ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళు హెల్త్ క్లినిక్ ఉన్నాయి, ఇప్పుడే మేము చూపించుకోవచ్చు. కొత్తగా ఓపెన్ చేసి బ్లడ్ టెస్ట్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, మరి అదే రకంగా జ్వరం వచ్చే కానీ దాదాపు నలభై రకాలకు సంబంధించిన పరీక్షలన్నీ కూడా అక్కడ క్వాలిఫైడ్ టెస్ట్స్ చేస్తున్నారు. వందకు పైన ఉన్నటువంటి జబ్బులకు ఫ్రీగా మెడిసిన్స్ కూడా వాళ్ళ దగ్గర.
మరి ఈరోజు చిన్న చిన్న జబ్బులు చేసినటువంటి వాళ్ళకి ఎక్కడికో పరిగెత్తకుండా గుడ్డ బిడ్డ గుడ్డ బిడ్డ ఉంది, ఎక్కడ కావాల్సింది అక్కడే ఉంది, హాస్పిటల్ పెట్టాము. దానివల్ల ఎంతో ఉపయోగం. మరి అదే కాదు, పెన్షన్లు ఉన్నాయి. పెన్షన్లు ఎంతమంది ఎక్కడికి పడిగాపులు కాస్తుంది, అది చుట్టూ తిరగలాగా ఎన్నారు పాపం. ఈరోజు తెల్లవారుదానికి వెళ్ళాలి, ఇళ్ళకి రేషన్ ఇస్తున్నాం. మరి అన్నిటి మించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరు వాలంటీర్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, సైనికులు వాలంటీర్స్. ఎవరికి ఏ ఇంటికి ఏం కావాలన్నా కానీ నిమిషాలు ఉండాలి చూసి వాళ్ళకి అమౌంట్ ఎలిజిబిలిటీ ఉందా, రైతు భరోసా ఉందా, ఆసరా ఉందా, చేయూత ఉందా, ఈబీసీ నేత ఉందా, మరి అవన్నీ కూడా వాళ్ళు విచారించి పక్కాగా ఎంతో నీతి నిజాయితీ వాలంటీర్స్ అంతా పనిచేశారు. మరి మనం వాళ్ళ పార్టీ చూడడంలా, కులం చూడడంలా, అర్హత ఎవరైనా సరే పక్కా టీడీపీ ఎవరైనా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లే, అమ్మోడి తిరగాల్సిన అవసరం లే, రైతు భరోసా తిరగాల్సిన ఏ పనికి అవసరం లేదు. వాళ్ళ అకౌంట్ పట్టుకుని వాళ్ళ అకౌంట్లోనే వేస్తాను నిమిషాలు. మరి అదే రకంగా మనం చూస్తున్నాం సంక్షేమ కార్యక్రమం. నిన్ననే చేయూత ఓపెన్ చేసాం, రేపు ఈబీసీ నేస్తం ఉంది, బనగానపల్లి నుంచి సీఎం చేస్తాం. మరి అన్ని రకాల అందరికీ ఎత్తుకోయాం. మరి ముఖ్యంగా బ్రహ్మగారి మఠం తీసుకున్నాం. బ్రహ్మంగారి మఠంలో మనం చూసి అభివృద్ధి అనేది చూస్తున్నాం. మరి ఏ రకంగా ఈరోజు పోలేరం డెవలప్ అయింది, ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని పట్టించిన భావన కూడా ఎవరైనా ఈరోజు ఎంత బాగా వచ్చింది. మరి బ్రహ్మంగారి మఠం చుట్టూ కూడా ప్రాకారం మూడు పెట్టిందే ఇక్కడ జరుగుతుంది ప్రాకారం. మరి కొన్ని కోట్ల రూపాయలతో ప్రాకారం కూడా మూడు పెట్టించాము, డ్రైనేజ్ చేయించాము, డ్రైనేజ్ చేయించాము. ముఖ్యంగా నందిపురం నుంచి బ్రహ్మంగారి మఠం వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఐదేళ్ళలో ఒక రూపాయి ఖర్చు పెట్టాడు. ఈరోజు మొత్తం రెన్యువల్ చేయించాము. ఈ మన దేవరం వరకు కూడా ఇప్పుడు సీసీ రోడ్ కూడా డబుల్ రోడ్ కూడా మొదలు పెట్టి చేస్తున్నాం, అయిపోయింది. మరి అన్ని రకాల ఏ గ్రామానికి కానీ చేస్తున్నాం. ఇప్పుడు పిఎంజిఎస్వై కింద దాదాపు తొమ్మిది కోట్ల చిల్లరతో రోడ్డు మనం స్టార్ట్ చేసినాం. ఎక్కడ ఇలవూరు కంపెనీ మల్లెపల్లి కానించి గొడ్డవీడు వరకు దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో పని జరుగుతుంది.
మల్లెపల్లె టు
అది కూడా మూడు నాలుగు నెలలు పూర్తి చేస్తున్నాం. మరి అభివృద్ధి అంటే ఏంటి? పద్నాలుగు సచివాలయాలు అంటే ప్రతి ఒక్క సచివాలయానికి ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. రైతు భరోసా కింద అయితేనేమి, అసెంబ్లీకి అయితేనేమి, సచివాలయం అయితేనేమి, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి చేస్తున్నాం.
మరి ఇవన్నీ అభివృద్ధి కాదండి. మరి అదే రకంగా సంక్షేమం, సంక్షేమం తీసుకుంటే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి, బీజేపీ పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి, ఇంకా కొన్ని రీజనల్ పార్టీస్ ఉన్నాయి. మమతా బెనర్జీ రీజనల్ పార్టీస్, కేరళ, ఎక్కడే కానీ భారతదేశం ఏ రాష్ట్రంలో కూడా సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి భారతదేశం ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగదు. అన్నిటికంటే మించి ఈరోజు తెలుగుదేశం పార్టీ భయపడతారు, దిక్కు తోచని పరిస్థితిలో ఉంది, దిక్కు తోచని పరిస్థితిలో ఉంది. మరి కొంచెం పవన్ కళ్యాణ్ చుట్టూ తిరిగి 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 పవన్ కళ్యాణ్ కాలు పట్టుకొని చేసినాడు, ఒప్పించుకున్నాడు. అది ఒప్పందం ఏ రకంగా మనం వాళ్ళ చేసుకునే మనుషులు. మరి అన్నిటికంటే బీజేపీ నచ్చలేదు, బీజేపీ ప్రజలకి ఇంత దౌర్భాగ్యం రాజకీయ నాయకుడు ఎలా ఎక్కడైనా ఉంటాడు. మరి ఇతరే చెప్తున్నాడు కదా, ఓపెన్గా చెప్పాడు కదా, మోడీతో అలయన్స్ పెట్టుకుంటే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఓటు వేయొద్దు వేయొద్దు అని ఆయన చెప్పాడు. నేను చెప్పింది ఆయన చెప్తున్నాడు. చెప్పాడా లేదా? చెప్పినాడు. ఇంకొక దాంట్లో ఉంది, బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటే రాజశేఖర్ ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్ అవి కూడా తీసేస్తారని చెప్పడం కూడా ఏమైనా ఉంది, అది కూడా చూపిస్తాను. మరి ఈరోజు తెలుగుదేశంలో బీజేపీకి అలయన్స్ చేసుకుంటే ఇక్కడ రేపు తెలుగుదేశం కాబట్టి ముస్లిం మైనారిటీ నాలుగు పర్సెంట్ తీసేస్తారా కదా? తీసేస్తాడా లేదా? మరి ఏ గాలికి ఆ సాపేస్తాడు? అందరికీ కలగాలి. ఇది అందరికి కారణం ఒకటే చెప్తున్నా, ఏదేమైనా కానీ ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఇంకా నలుగురితో సిబిఐ ఇంకా ఎన్ని పెట్టుకున్నా కానీ కూడా ఎవరు ఏమీ పీకలేరు. జగన్మోహన్ రెడ్డి మీద ఎవరు ఏం కాదు. దానివల్ల మనకు చాలా మేలు కూడా జరుగుతుంది. ఎక్కువ మంది వాళ్ళు కలిస్తే కదా దానివల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు, మీకు కానీ మీ కుటుంబానికి కానీ మేలు చంద్రబాబు చేసింటే చంద్రబాబు ఓటేయండి, నేను చేసింటే నాకు ఓటేయండి అని చెప్పి అడిగే ధైర్యం ఎవరికైనా ఉంది, ఏ ముఖ్యమంత్రికైనా ఉంది దేశంలో. నేను ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చినట్టే నన్ను ఆదరించండి, చంద్రబాబు మాదిరి మోసం చేసింటే నన్ను ఆదరించండి. ఓపెన్గా చెప్తున్నాడు. మరి అటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ఎక్కడ ఉన్నాడా?
నిజంగా ఈరోజు మాకు గర్వంగా ఉంది, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్గా, నాయకులుగా చెప్పినట్టు చేసినాం కాబట్టి ఈరోజు ప్రజల ముందుకు వెళ్తున్నాను, ధైర్యంగా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, చెప్తున్నాము, చేసింది చెప్పాము, అభివృద్ధి చెప్పాము, సంక్షేమం చెప్పాము, మమ్మల్ని ఆశీర్వదించనే మేము అడుగుతున్నాం. మరి తెలుగుదేశం పార్టీ ఏ మొహం పెట్టుకుని పోతారు ఇప్పుడు ప్రజల దగ్గర చెప్పండి? ఏం సాధించారని చెప్పి పోతున్నాను చెప్పండి? ఏ రకంగా ఓట్లు అడుగుతారు చెప్పండి? చంద్రబాబు నాయుడు బాగా చేసినాడు దేశానికి, మీకు ఓటు ఏమని అడుగుతారు? ఆ ధైర్యం ఉందా? ప్రజలకు బాగా తెలుసు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ మళ్ళా చంద్రబాబు నాయుడు పరిస్థితి, తెలుగుదేశం పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగుతో చాప్టర్ క్లోజ్, చాప్టర్ క్లోజ్. స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించి దాన్ని సర్వనాశనం చేసేంత వరకు ఈయన నిద్రపోడు. అది ఈయన చరిత్ర.